హాయ్ అండి, రీసెంట్గా మేము వెన్స్డే రోజున ఒక చిన్న పని మీద బయటకైతే వెళ్ళాము. అయితే అక్కడ మా పని ముగించుకున్న తర్వాత చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి. ఎందుకో kfc తినాలనిపించి అక్కడికైతే వెళ్ళాము. మేమేంటంటే kfc ఎప్పుడు వెన్స్డే అయితే ట్రై చేయలేదు. వెన్స్డే ఆఫర్స్ అయితే ఉంటాయని నాకు తెలుసు, బట్ ఎప్పుడు ట్రై చేయలేదు. సరే అని ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అక్కడికైతే వెళ్ళాము. చూస్తే కేఎఫ్సీలో చాలా జనం అయితే ఉన్నారు. ఎక్కడా కూర్చుని తినడానికి ఖాళీ అయితే అస్సలు కనిపించలేదు. ఇంతకు ముందు కేఎఫ్సీలో మనం కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకోవాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు ఇక్కడ స్క్రీన్స్ అయితే ఏవో పెట్టారు. అందులో మనం మెనూ సెలెక్ట్ చేసుకుని మనీ పే చేసిన తర్వాత కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఫుడ్ అయితే డైరెక్ట్గా తీసుకోవడమే. మేము వెన్స్డే ఆఫర్ ప్యాక్ అయితే తీసుకున్నాము. ఆ రష్లో అక్కడ తినడం కన్నా ఇంటికి తెచ్చుకోవడం బెస్ట్ అనిపించి వెనక్కి తిరిగి వచ్చేస్తున్నప్పుడు వర్షం అయితే పడుతూనే ఉంది. కార్లో వెళ్లకుండా బైక్ మీద వెళ్ళి వర్షంలో చిన్న సైజ్ అడ్వెంచర్ చేసామనే చెప్పాలి. తడుచుకుంటూనే kfc అంతా ఇంటికి తెచ్చుకున్నాము. ఫుడ్ అయితే ఎక్కడ తడవలేదు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత మేము అది ఓపెన్ చేసి ఫుడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసేసాం.